క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏంటంటే, యెషయా నలభై అధ్యాయము ముప్పై ఒక ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒకప్పుడు ఆత్మీయ యొక్క జీవితంలో నువ్వు ఎలా ఉన్నావు, ఈ యొక్క సమయంలో ఏ యొక్క రీతిగా ఉంటున్నావు? ఒకప్పుడు ఒక గంట సేపు ప్రార్థన చేసేవాడు, ఒక పది అధ్యాయములు చదివేవాడు. అయితే ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి, ఈ యొక్క ప్రయాణం గుండా నువ్వు వెళుతున్నావా? లేకపోతే ఒకప్పుడు నేను భలే ప్రార్థన చేసేవాడిని, నేను ఒకప్పుడు మందిరానికి వెళ్ళేవాడిని, ఒకప్పుడు ఇలా ఉన్నవాడిని, అయితే ఇప్పుడు మాత్రం లేదని నువ్వు అంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి నువ్వు దూరంగా ఉంటున్నావా? లేకపోతే దేవునికి దగ్గరగా ఉంటున్నావా? దేవుని యొక్క నీడలో ఉంటున్నావా? సైతాన్ ఒక నీడలో ఉంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, రోజు రోజుకి మన యొక్క ఆత్మీయ జీవితంలో మనము పరిపూర్ణతలోకి రావాలి. దేవా నీవు నన్ను పరిశుద్ధపరచండి, దేవా నీవు నన్ను పరిశుద్ధపరచ, రోజు రోజుకి దేవా నీ ఆత్మీయ జీవితంలో బలపరచబడాలి అని నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో అప్పుడు దేవుడు నీకు నూతన బలమును, నూతన శక్తిని ఇస్తాడు. రోజు రోజుకి నూతన బలమును ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ఏదో ఒక నెలకి మొదటి వారం నువ్వు దేవుని మందిరానికి వెళ్ళడం కాదు కానీ, లేకపోతే ఒక ఆదివారం మాత్రం వెళ్ళి రావడం కాదు కానీ, ప్రతిరోజు దేవుని దగ్గర నువ్వు నూతన బలము పొందుకోవాలి. రేయి మొదటి జామున అంటే ఉదయకాల సమయంలో మూడు నుంచి ఆరు వరకు రేయి మొదటి జామున, ఆ యొక్క సమయంలో ఏ యొక్క సమయం లేచి నువ్వు మొరపెట్టినా, నీకు ఓపికంటే రెండు గంటలైనా, మూడు గంటలైనా, ఒక గంట అయినా, లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుని సన్నిధిలో నువ్వు ఉన్న స్థలములను నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నీకు నూతన బలమును, నూతన శక్తిని, నూతన జ్ఞానమును ఇస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవునికి రోజు రోజుకి నువ్వు ఈ లోకంలో సమాజంలో తప్పిపోకుండా దేవునికి దగ్గరగా ఉండి, లోకం వేరే నేను వేరేదావని దేవుడు ఎలాగైతే దేవుని యొక్క హృదయానుసారుడని దేవుని యొక్క దావీదు యొక్క భక్తుని గురించి మనం చూసినట్టు దేవుని యొక్క హృదయానుసారుడని దేవుని దావీదు అనే యొక్క భక్తుడికి పేరు. అదే విధంగా నువ్వు కూడా దేవుని యొక్క హృదయానుసారంగా నువ్వు జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ, దేవుడు నూతన బలమును నూతన శక్తిని దేవునికి ఇస్తాడని ప్రభు పేరట మనవి చేస్తూ, ఒక వాక్యం ద్వారా దేవుడు మనల్ని మాట్లాడి వాక్యం ద్వారా బలపరిచినందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామములు మికిలిగా ప్రేమించిన పరలోకం ఉదయకాల సమయంలో మొదలుకొని మీరు మరొక రోజున మీరు మాకు ఇచ్చి ఉదయకాల సమయంలో నాయన సజీవులకు ఉంచున్నారు తండ్రి. ఎందరికీ లేని యొక్క భాగ్యం మీరు మాకు ఇచ్చి క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమం వీక్షించడానికి మీరు కృపనిచ్చిన అందుని బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అద్భుతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.